ఓం శ్రీ మహాగణాధిపతే నమః. అందరికీ నమస్కారం. మేషరాశివారికి ఆగష్టు 18, 19, 20 తేదీలలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ 3 రోజులు మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులను, అద్భుతమైన అవకాశాలను, శుభఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే అసలు మీకు ఎటువంటి అదృష్టం పట్టబోతోంది అని చెప్పి కూడా పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని క్లిక్ చేయండి. అప్పుడే మీకు మా వీడియోలు నోటిఫికేషన్లో వస్తాయి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. మేషరాశివారి వ్యక్తిత్వం, మీ ఆలోచన విధానం, మీ సంకల్ప బలం గురించి ఎంత వర్ణించినా అది తక్కువే అవుతుంది. మీరు పైకి కనిపించే ప్రశాంతత వెనుక నిరంతరం సాగే ఒక అంతర్మథనం, ఒక అన్వేషణ మీలో ఎప్పుడూ ఉంటుంది. ఆ లోతును అర్థం చేసుకోవడం అందరికీ సాధ్యం కాదు. వీరు పైకి కనిపించేంత సామాన్యులు కారు. వీరి మనస్తత్వం చాలా లోతైనది. దానిని అర్థం చేసుకోవడం అందరికీ సాధ్యపడదు. అందుకే చాలామంది వీరిని అపార్థం చేసుకుంటూ ఉంటారు. కాని దాని గురించి వీరు పెద్దగా పట్టించుకోరు. మీలో ఉండే ఆత్మవిశ్వాసం హిమాలయమంతటిది. మీ సంకల్పం వజ్రాయుధం లాంటిది. దీనికి ప్రధాన కారణం మీ రాశ్యాధిపతి అయిన కుజుడు. ఆయన గ్రహాలకే సేనాధిపతి. అందుకే మీ రక్తంలోనే ఒక యోధుని లక్షణాలు, నాయకత్వ పటిమ సహజంగానే ఉంటాయి. మీది అగ్నితత్వం. అందుకే మీలో శక్తి ఎప్పుడూ ఒక జ్వాలలా మండుతూ ఉంటుంది. మీరు చిన్నప్పటినుంచి ఎన్నో ఒడిదొడుకులను చూసి ఉంటారు. బహుశా అందుకే మీ గుండె అంత దృఢంగా మారిపోయిందేమో. ప్రతి చిన్న విషయానికి కంగారు పడిపోవడం, ఆందోళన చెందడం మీ స్వభావంలోనే లేదు. ఎంత పెద్ద కష్టం వచ్చినా దాన్ని ఒక సవాలుగా స్వీకరించి చిరునవ్వుతో ఎదుర్కొనే ధీరత్వం మీలో ఉంది. మీరు ప్రతి విషయాన్ని చాలా లోతుగా విశ్లేషిస్తారు. సమస్య మూలాల్లోకి వెళ్లి దానిని పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. కేవలం తాత్కాలిక ఉపశమనం కోసం కాకుండా సమస్యను శాశ్వతంగా ఎలా పరిష్కరించాలి అని ఆలోచించే తత్వమీది. ఈ విశ్లేషణాత్మక స్వభావమే మిమ్మల్ని చాలా ప్రమాదాల నుంచి బయటపడేస్తుంది, సరైన నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. అయితే మీ జీవితంలో ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న గందరగోళం, ఆందోళన, ఒక అంతుచిక్కని సంఘర్షణకు కారణం కేవలం మీ ఆలోచనలు కాదు. ఆకాశంలో గ్రహాలు మీకు నిర్దేశిస్తున్న ఒక కఠినమైన పరీక్ష. ఈ పరీక్ష పేరు ఏలినాటి శని. ఇది మీలోని యోధుడిని మరింత పదును పెట్టడానికి, మిమ్మల్ని పరిపూర్ణుడుగా మార్చడానికి వచ్చిన ఒక గొప్ప అవకాశం. ప్రస్తుత మీ రాశికి 12వ ఇంట, అంటే వ్యయస్థానంలో కర్మకారకుడు, న్యాయాధిపతి అయిన శనేశ్వరుడు సంచరిస్తున్నాడు. వ్యయస్థానమంటే కేవలం డబ్బు ఖర్చు అయ్యే స్థానం మాత్రమే కాదు. మన శక్తి ఖర్చయ్యే స్థానం, మనశ్శాంతి దూరమయ్యే స్థానం, నిద్రాభంగం కలిగే స్థానం, మనల్ని మనం ఒంటరిగా భావించే స్థానం. అందుకే గత కొన్ని నెలలుగా మీకు తెలియని ఆందోళన, నిద్రలేని రాత్రులు, అనవసరమైన ఖర్చులు, ఎంత కష్టపడ్డా ఫలితం దక్కడం లేదనే నిరాశ మిమ్మల్ని వెంటాడుతున్నాయి. మీ చుట్టూ మనుషులు ఉన్నా ఎవరూ నన్ను అర్థం చేసుకోవడం లేదనే ఒక ఒంటరితనం మిమ్మల్ని తొలిచేస్తోంది. శనిదేవుడు ఇక్కడ ఉండి ఇంతకాలం మీరు నమ్మిన బంధాలు, మీరు నిర్మించుకున్న కోటలు ఎంతవరకు నిజమైనవి అని మిమ్మల్ని మీరు ప్రశ్నించుకునేలా చేస్తున్నాడు. ఇది మిమ్మల్ని బలహీనపరచడానికి కాదు, మీలోని అనవసరమైన భారాన్ని, అహాన్ని, బంధాలను తొలగించి మిమ్మల్ని తేలికపరచడానికే ఈ పరీక్ష.
అయితే ఈ కష్టకాలంలో కూడా ఆ భగవంతుడు మిమ్మల్ని ఒంటరిగా వదిలేయలేదు. మీకు అండగా మీ మూడవ ఇంట, అంటే మీ ధైర్య పరాక్రమస్థానంలో దేవగురువు బృహస్పతి, శుక్రుడు కలిసి సంచరిస్తున్నారు. ఇది ఒక అద్భుతమైన యోగం. ఒకవైపు శని మిమ్మల్ని మానసికంగా కిందకి లాగుతుంటే, మరోవైపు గురువు మీలో జ్ఞానాన్ని, వివేకాన్ని నింపుతూ నువ్వు ఒంటరివి కాదు, నీకు నేనున్నాను అని ధైర్యం చెబుతున్నాడు. శుక్రుడు మీ మాటలో మాధుర్యాన్ని, ఆకర్షణను నింపుతున్నాడు. అందుకే ఎంతటి కష్టంలోనైనా మీరు మీ మాటకారితనంతో, తెలివితేటలతో గట్టెక్కగలుగుతున్నారు. మీ తోబుటూలు, స్నేహితులు మీకు అండగా నిలబడటానికి కారణం ఈ గ్రహాల అనుగ్రహమే. ఈ సమయంలో మీరు కొత్త విషయాలు నేర్చుకోవడానికి, మీ నైపుణ్యాలకు పదును పెట్టుకోవడానికి ప్రయత్నిస్తే అది భవిష్యత్తులో మీకు బంగారు బాటవేస్తుంది. ఇక మీ పంచమ స్థానంలో, అంటే మీ సృజనాత్మకతకు, ఆలోచనా శక్తికి కేంద్రమైన సింహరాశిలో గ్రహాల రారాజు అయిన సూర్యుడు జ్ఞానకారకుడైన కేతువుతో కలిసి సంచరిస్తున్నాడు. అందుకే మీలో కొత్త ఆలోచనలు పుట్టుకొస్తున్నాయి. ఏదైనా సాధించాలనే తపన పెరుగుతోంది. కాని కేతువు ప్రభావం వల్ల మీరు చేసే పనికి గుర్తింపు వస్తుందా రాదా అనే దానికంటే ఆ పని చేయడం వల్ల మీకు ఆత్మసంతృప్తి లభిస్తుందా లేదా అనే దానిపైనే ఎక్కువ దృష్టి పెడుతున్నారు. ఇది మిమ్మల్ని ఆధ్యాత్మికంగా ఉన్నత స్థాయికి తీసుకెళ్తుంది. మీ పిల్లల విషయంలో లేదా మీ ప్రేమ వ్యవహారాల్లో ఒక తెలియని అంటిపెట్టుకోలేని తత్వం ఏర్పడుతుంది. ఇది మిమ్మల్ని మరింత పరిణతి చెందిన వ్యక్తిగా మారుస్తుంది. మీ పూర్వపుణ్య ఫలాలు ఇప్పుడు మీకు అండగా నిలుస్తాయి. ఈ గ్రహ సంచారంలో మీకోసం దాగి ఉన్న అతిపెద్ద శుభవార్త ఏమిటంటే, మీ లాభస్థానంలో అంటే 11వ ఇంట రాహువు సంచరించడం. ఒకవైపు శని ఖర్చులు పెంచుతూ ఇబ్బందులు పెడుతున్నా, మరోవైపు రాహువు మీకు ఊహించని మార్గాల నుంచి ధనాన్ని, లాభాలను అందిస్తూ మిమ్మల్ని కాపాడుతున్నాడు. మీ స్నేహితుల ద్వారా, పెద్దల ద్వారా, సామాజిక వర్గాల ద్వారా మీకు అదృష్టం కలిసి వస్తుంది. మీ చిరకాల కోరికలు నెరవేరడానికి రాహువు తెరవెనుక సహాయం చేస్తున్నాడు. అందుకే ఎంత కష్టం వచ్చినా ఆర్థికంగా మీరు పూర్తిగా కుంగిపోకుండా ఏదో ఒక రూపంలో డబ్బు చేతికి అందుతోంది. రాహువు ఇచ్చే ఈ అండను నమ్ముకుని మీరు ధైర్యంగా ముందుకు సాగాలి. మీరు చెప్పినట్లు మీ జీవితంలో మీరు ఇప్పటివరకు చూసిన అదృష్టం చాలా తక్కువ, చూడబోయేదే ఎక్కువ. ఈ ఏలినాటి శనికాలం అనేది ఒక చీకటి సొరంగం లాంటిది. ఈ సొరంగంలో ప్రయాణిస్తున్నప్పుడు భయంగా, ఒంటరిగా అనిపించవచ్చు. కాని గుర్తుపెట్టుకోండి, ప్రతి సొరంగానికి అవతల ఒక వెలుగు ఉంటుంది. ఈ ప్రయాణం మిమ్మల్ని శుద్ధి చేసి మీ అసలైన శక్తిని మీకు పరిచయం చేస్తుంది. ఇనుమును నిప్పులో కాల్చి సమ్మెటతో కొడితేనే అది బలమైన ఆయుధంగా మారుతుంది. అలాగే శనిదేవుడు మిమ్మల్ని కష్టాలనే నిప్పులో కాల్చి, అనుభవాలనే సమ్మెటతో కొట్టి మిమ్మల్ని ఒక అద్భుతమైన వజ్రంలా తయారు చేస్తున్నాడు. కాబట్టి మీ నమ్మకాన్ని కోల్పోవద్దు. మీలోని యోధుడిని నిద్రలేపండి. ఇది చేతులు ముడుచుకుని కూర్చునే సమయం కాదు. ఆత్మపరిశీలన చేసుకుంటూ భవిష్యత్తుకు బలమైన పునాదులు వేసుకునే సమయం. మీ దైవభక్తిని రెట్టింపు చేసుకోండి. హనుమంతుడిని, సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించండి. వారిని తలుచుకుంటే చాలు, ఎంతటి శని ప్రభావమైనా మీ ముందు తలవంచాల్సిందే. రాబోయే కాలమీది. ఇప్పటివరకు మిమ్మల్ని అపార్థం చేసుకున్న వారే మీ గొప్పతనాన్ని కీర్తిస్తారు. మీ మాట శాసనంగా మారే రోజులు, మీ కీర్తి దశదిశలా వ్యాపించే రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి. ఈ విశ్వాసంతో, ఈ ధైర్యంతో ముందుకు సాగండి. విజయమీదే. ఇక మేషరాశివారికి ఆగస్టు 18, 19, 20 తేదీలకు సంబంధించిన గ్రహ సంచార ఫలితాలను, మీ జీవితంలో వాటి ప్రభావం మీపై ఎలా ఉంటుందో వివరంగా చూద్దాం.
ఆగష్టు 18 సోమవారం. ఈ రోజు మీ జీవితంలో ఒక కొత్త ఉత్సాహాన్ని, ఒక సానుకూల శక్తిని నింపే అద్భుతమైన రోజుగా ప్రారంభం కాబోతోంది. ఉదయం నుంచే మీ మాటలో ఒక రకమైన ఆకర్షణ, స్పష్టత ఉంటాయి. కుటుంబ సభ్యులతోగాని బయటవారితోగాని మీరు మాట్లాడే ప్రతి మాట బరువుగా, అర్థవంతంగా ఉంటుంది. డబ్బుకు సంబంధించిన విషయాల్లో ఈ రోజు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది. ఎప్పటినుంచో ఆగిపోయిన డబ్బు చేతికి అందే సూచనలు బలంగా ఉన్నాయి. మీ మాట తీరుతోనే చాలా పనులను చక్కబెట్టుకోగలుగుతారు. అయితే సాయంత్రం తర్వాత మీ ఆలోచన విధానంలో ఒక చిన్న మార్పు వస్తుంది. ధైర్యంగా కొన్ని నిర్ణయాలు తీసుకోవాలనే పట్టుదల మీలో పెరుగుతుంది. ఇక ఉద్యోగస్తుల విషయానికి వస్తే, ఈ రోజు ఆఫీసులో మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ సహోద్యోగులతో లేదా పై అధికారులతో ఏదైనా ముఖ్యమైన విషయం చర్చించాల్సి వస్తే ఉదయం పూట ప్రయత్నించండి. మీ ప్రెజెంటేషన్ లేదా మీ ఆలోచనలు అందరినీ ఆకట్టుకుంటాయి. పనిలో ఉన్న చిన్న చిన్న అడ్డంకులను, పోటీని మీరు చాలా తేలికగా అధిగమిస్తారు. మీలో ఉన్న పోరాట పటిమ బయటకు వస్తుంది. సాయంత్రం తర్వాత కొత్త ప్రాజెక్టుల గురించి లేదా కొత్త బాధ్యతల గురించి ఆలోచించే అవకాశముంది. మీ ధైర్యం, మీ కమ్యూనికేషన్ స్కిల్స్ మీకు పెద్ద ప్లస్ అవుతాయి. మీ పనిని చూసి అసూయపడే వారిని పట్టించుకోవద్దు. మీ పని మీరు చేసుకుంటూ ముందుకు సాగండి. విజయమీదే. వ్యాపారస్తులకు ఈ రోజు లాభాల బాట పట్టే రోజు. ముఖ్యంగా ఉదయం పూట ఆర్థిక లావాదేవీలకు, ముఖ్యమైన ఒప్పందాలపై చర్చలు జరపడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. మీ వాక్చాతుర్యంతో కస్టమర్లను లేదా భాగస్వాములను సులభంగా ఒప్పించగలుగుతారు. రియల్ ఎస్టేట్, ఆహార సంబంధిత వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలు కనిపిస్తున్నాయి. సాయంత్రం తర్వాత మార్కెటింగ్, కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్నవారికి ఊహించని అవకాశాలు వస్తాయి. కొత్త ప్రచార వ్యూహాలను అమలు చేయడానికి, సోషల్ మీడియాలో మీ వ్యాపారాన్ని విస్తరించడానికి ఇది సరైన సమయం. ధైర్యంగా ముందడుగు వేయండి. ఆర్థికంగా మంచి ఫలితాలు అందుకుంటారు. కుటుంబ జీవితం చాలా ప్రశాంతంగా, ఆనందంగా గడుస్తుంది. ఇంట్లో పండగ వాతావరణం నెలకొంటుంది. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. వారితో కలిసి భోజనం చేయడం లేదా సరదాగా సమయం గడపడం వంటివి చేస్తారు. ఇంటికి సంబంధించిన కొనుగోళ్లు లేదా ఇంటి అలంకరణ వంటి విషయాలపై దృష్టి పెడతారు. మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించండి. వారితో మాట్లాడటం వల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. సాయంత్రం తర్వాత తోబుట్టువులతో సంబంధాలు మెరుగుపడతాయి. వారితో కలిసి ఏదైనా చిన్న ప్రయాణం చేసే అవకాశం కూడా ఉంది. మీ ఆర్థిక స్థితి ఈరోజు చాలా బలంగా ఉంటుంది. ధన ప్రవాహానికి ఎలాంటి లోటు ఉండదు. పాత పెట్టుబడుల నుంచి లాభాలు అందుకుంటారు. డబ్బును పొదుపు చేయాలనే ఆలోచన బలంగా ఉంటుంది. కుటుంబ అవసరాల కోసం ఖర్చు చేసినా అది మీకు ఆనందాన్ని ఇస్తుంది. అయితే అనవసరమైన ఖర్చులకు దూరంగా ఉండటం మంచిది. ముఖ్యంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు లేదా దూర ప్రయాణాల కోసం అనుకోని ఖర్చులు వచ్చే అవకాశముంది. కాబట్టి కొంచెం ప్రణాళికతో ఉండండి. ఆరోగ్యం పరంగా ఈ రోజు మీరు చాలా చురుకుగా, శక్తివంతంగా ఉంటారు. పాత అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం లభిస్తుంది. మీలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అయితే పని ఒత్తిడి కారణంగా రాత్రిపూట నిద్రలేమి సమస్య రాకుండా చూసుకోండి. కాస్త ధ్యానం చేయడం లేదా సంగీతం వినడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది.
వివాహితులకు ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మీ భాగస్వామితో మీ సంబంధం మరింత బలపడుతుంది. ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు. సాయంత్రం సమయంలో ఏదైనా చిన్నపాటి విహారయాత్రకు లేదా డిన్నర్కు వెళ్లే అవకాశముంది. ఇది మీ బంధంలో కొత్త ఉత్సాహాన్ని నింపుతుంది. విద్యార్థులకు చదువుపై ఏకాగ్రత బాగానే ఉంటుంది. మీ సృజనాత్మకత, ఆలోచనా శక్తి పెరుగుతుంది. అయితే కొన్నిసార్లు అతి విశ్వాసం వల్ల చిన్న చిన్న పొరపాట్లు చేసే అవకాశముంది. కాబట్టి ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలించడం మంచిది. గురువుల సలహాలు పాటించడం వల్ల మంచి ఫలితాలు సాధిస్తారు. ఇక ప్రేమికుల విషయానికి వస్తే మీ సంబంధంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన రోజు. మీ అహం లేదా మాట తీరువల్ల మీ భాగస్వామి మనసు నొచ్చుకునే అవకాశముంది. అనవసరమైన వాదనలకు దిగకుండా ప్రేమగా మాట్లాడటం మంచిది. సాయంత్రం తర్వాత కమ్యూనికేషన్ మెరుగుపడుతుంది. అప్పుడు మీ మనసులోని మాటను స్పష్టంగా చెప్పడానికి ప్రయత్నించండి. ఆగస్టు 19 మంగళవారం. నిన్నటితో పోలిస్తే ఈ రోజు మీలో ధైర్యం, ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతాయి. మీ మనసు చాలా చురుకుగా పనిచేస్తుంది. కొత్త ఆలోచనలతో, కొత్త ప్రణాళికలతో ముందుకు సాగుతారు. ఈ రోజు మీరు ఏ పని మొదలుపెట్టినా దాన్ని పూర్తి చేసే వరకు వదలరు. కమ్యూనికేషన్, రచన, మీడియా రంగాల్లో ఉన్నవారికి ఇది ఒక అద్భుతమైన రోజు. మీ మాటలు, మీ ఆలోచనలు ఇతరులను బాగా ప్రభావితం చేస్తాయి. చిన్న చిన్న ప్రయాణాలు చేసే అవకాశముంది. ఆ ప్రయాణాల వల్ల మీకు లాభం చేకూరుతుంది. మీ తోబుట్టువులతో లేదా దగ్గరి స్నేహితులతో మీ సంబంధాలు చాలా బలంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు ఈ రోజు కార్యాలయంలో ఒక హీరోలా వెలిగిపోయే అవకాశముంది. మీ కమ్యూనికేషన్ స్కిల్స్ అద్భుతంగా ఉంటాయి. మీటింగ్స్లో, ప్రజెంటేషన్స్లో మీరే ప్రత్యేకంగా నిలుస్తారు. మీపై అధికారులు మీ పనితీరును మెచ్చుకుంటారు. కొత్త బాధ్యతలను స్వీకరించడానికి ఏమాత్రం వెనుకాడరు. మీ ధైర్యం, మీ చొరవ మీకు ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ దక్కేలా చేస్తాయి. మీతో పోటీపడేవారు కూడా మీ పనితనాన్ని చూసి ఆశ్చర్యపోతారు. టీం వర్కు ఇది చాలా మంచి రోజు. వ్యాపారస్తులకు ఈ రోజు విజయాల పరంపర కొనసాగుతుంది. ముఖ్యంగా మార్కెటింగ్, సేల్స్, ఏజెన్సీ, కన్సల్టెన్సీ వంటి రంగాల్లో ఉన్నవారికి ఊహించని లాభాలు వస్తాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవడానికి, వ్యాపార విస్తరణకు ఇది సరైన సమయం. మీ మాటకారితనంతో క్లిష్టమైన డీల్స్ను కూడా సులభంగా పూర్తి చేస్తారు. మీ వ్యాపారానికి సంబంధించి ఏదైనా ప్రయాణం చేయాల్సి వస్తే తప్పకుండా చేయండి. అది మీకు గొప్ప విజయాన్ని అందిస్తుంది. సోషల్ మీడియా ద్వారా మీ వ్యాపారాన్ని ప్రమోట్ చేసుకోవడానికి ఇది అనుకూలమైన రోజు. కుటుంబ జీవితం చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా ఉంటుంది. తోబుట్టువులతో సరదాగా గడుపుతారు. వారితో కలిసి ఏదైనా కార్యక్రమం ప్లాన్ చేసే అవకాశముంది. వారి నుంచి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ఇంట్లో వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ పిల్లల చదువు లేదా వారి సృజనాత్మకత విషయంలో శుభవార్తలు వింటారు. ఇంటికి అవసరమైన వస్తువులను కొనుగోలు చేస్తారు. మీ ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. మీరు చేసే ప్రయత్నాలన్నీ లాభాలుగా మారతాయి. ముఖ్యంగా కమ్యూనికేషన్ లేదా షార్ట్ టర్మ్ ప్రాజెక్టుల ద్వారా డబ్బు సంపాదించే అవకాశముంది. స్నేహితుల ద్వారా లేదా సామాజిక వర్గాల ద్వారా ఆర్థిక లాభం పొందుతారు. అయితే చేతికి డబ్బు వచ్చిందని అనవసరంగా ఖర్చు చేయవద్దు. పొదుపుపై దృష్టి పెట్టడం భవిష్యత్తుకు మంచిది. ఆరోగ్యం పరంగా మానసికంగా, శారీరకంగా చాలా దృఢంగా ఉంటారు. మీలో శక్తి స్థాయిలు ఎక్కువగా ఉంటాయి. ఏదైనా కొత్త వ్యాయామం లేదా యోగా ప్రారంభించడానికి ఇది మంచి రోజు. మీ ఉత్సాహంలో చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను కూడా పట్టించుకోరు. అయితే ప్రయాణాల్లో చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవడం అవసరం.
వివాహితులకు ఈ రోజు చాలా రొమాంటిక్గా గడుస్తుంది. మీ భాగస్వామితో మీ మనసులోని భావాలను పంచుకోవడానికి ఇది సరైన సమయం. ఒకరికొకరు సలహాలు ఇచ్చుకుంటూ మద్దతుగా నిలుస్తారు. కలిసి చేసే చిన్న ప్రయాణం మీ బంధాన్ని మరింత పటిష్టం చేస్తుంది. విద్యార్థులకు ఇది ఒక బంగారు రోజు. మీ జ్ఞాపకశక్తి, గ్రహణ శక్తి చాలా ఎక్కువగా ఉంటాయి. కష్టమైన సబ్జెక్టులను కూడా సులభంగా అర్థం చేసుకోగలుగుతారు. గ్రూప్ స్టడీస్ చేయడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. కొత్త కోర్సులు నేర్చుకోవాలనే ఆసక్తి పెరుగుతుంది. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి విజయం చేకూరుతుంది. ప్రేమికులకు ఈ రోజు అద్భుతంగా ఉంటుంది. మీ మధ్య ఉన్న అపార్థాలని తొలగిపోతాయి. మీ ప్రేమను ధైర్యంగా వ్యక్తం చేస్తారు. మీ భాగస్వామితో కలిసి భవిష్యత్తు గురించి ప్రణాళికలు వేసుకుంటారు. మీ కమ్యూనికేషన్ మీ బంధంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఆగస్టు 20 బుధవారం. ఈ రోజు కూడా నిన్నటి సానుకూల శక్తి కొనసాగుతుంది. మీ మనసు స్పష్టమైన ఆలోచనలతో, జ్ఞానంతో నిండి ఉంటుంది. మీలో ఆత్మవిశ్వాసం, ధైర్యం ఏమాత్రం తగ్గవు. మీరు తీసుకునే నిర్ణయాలు చాలా ఆచరణాత్మకంగా, తెలివిగా ఉంటాయి. రచయితలకు, జర్నలిస్టులకు, టీచర్లకు, కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారికి ఈ రోజు కూడా గొప్ప విజయాలను అందిస్తుంది. మీ చుట్టూ ఉన్నవారికి స్ఫూర్తినిచ్చేలా ప్రవర్తిస్తారు. మీ మాటలకు, చేతలకు మధ్య సమన్వయముంటుంది. ఉద్యోగస్తులకు ఈ రోజు మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి గొప్ప అవకాశం లభిస్తుంది. మీ తెలివితేటలతో, కమ్యూనికేషన్ స్కిల్స్తో క్లిష్టమైన సమస్యలను కూడా సులభంగా పరిష్కరిస్తారు. మీ పనిలో సృజనాత్మకతను జోడించి అందరి మన్ననలు పొందుతారు. పై అధికారుల నుంచి ప్రశంసలు, మద్దతు లభిస్తాయి. కొత్త ప్రాజెక్టులకు నాయకత్వం వహించే అవకాశం కూడా రావచ్చు. ఆఫీసులో మీ గౌరవం పెరుగుతుంది. వ్యాపారస్తులకు లాభాల ప్రవాహం కొనసాగుతుంది. మీ వ్యాపార వ్యూహాలు ఫలించి మంచి ఫలితాలను ఇస్తాయి. ముఖ్యంగా టెక్నాలజీ, మీడియా, విద్య, ప్రయాణాలకు సంబంధించిన వ్యాపారాలు చేసేవారికి ఇది చాలా అనుకూలమైన రోజు. మీ నెట్వర్క్ విస్తరిస్తుంది. కొత్త పరిచయాల ద్వారా వ్యాపార అవకాశాలు మెరుగుపడతాయి. ఆర్థికంగా స్థిరపడటానికి ఇది ఒక మంచి అవకాశం. కుటుంబ జీవితం ఆనందమయంగా ఉంటుంది. తోబుట్టువులతో మీ అనుబంధం మరింత బలపడుతుంది. వారి సలహాలు మీకు ఉపయోగపడతాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం గురించి చర్చలు జరిగే అవకాశముంది. మీ పిల్లల ప్రతిభ మిమ్మల్ని గర్వపడేలా చేస్తుంది. కుటుంబంతో కలిసి ప్రశాంతంగా, సంతోషంగా సమయం గడుపుతారు. మీ ఆర్థిక స్థితి బలంగా ఉంటుంది. మీరు పెట్టిన శ్రమకు తగ్గ ప్రతిఫలం డబ్బు రూపంలో అందుతుంది. అనేక మార్గాల నుంచి ఆదాయం వచ్చే సూచనలు ఉన్నాయి. స్నేహితులు లేదా పెద్దల సహాయంతో ఆర్థికంగా లాభపడతారు. దీర్ఘకాలిక పెట్టుబడుల గురించి ఆలోచించడానికి ఇది మంచి సమయం. అనవసర ఖర్చులను నియంత్రించుకోగలుగుతారు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. మానసిక ప్రశాంతత, శారీరక దృఢత్వం రెండూ మీ సొంతం. మీ పాజిటివ్ ఆలోచన విధానం మీ ఆరోగ్యంపై మంచి ప్రభావాన్ని చూపుతుంది. రోజంతా ఉత్సాహంగా, చురుకుగా ఉంటారు. మీ జీవనశైలిలో మంచి మార్పులు చేసుకోవడానికి ప్రయత్నించండి. వివాహితులకు ఇది ఒక మధురమైన రోజు. మీ భాగస్వామితో బంధం చాలా లోతుగా, అర్థవంతంగా ఉంటుంది. ఒకరికొకరు మేధోపరంగా కూడా మద్దతు ఇచ్చుకుంటారు. భవిష్యత్ ప్రణాళికల గురించి కలిసి చర్చిస్తారు. మీ బంధంలో గౌరవం, ప్రేమ రెండూ సమపాళ్లలో ఉంటాయి. విద్యార్థులకు చదువులో రాణించడానికి ఇది మరొక గొప్ప రోజు. మీ ఏకాగ్రత అద్భుతంగా ఉంటుంది. జ్ఞానాన్ని సంపాదించాలనే మీ తపన పెరుగుతుంది. ఉపాధ్యాయుల నుంచి ప్రశంసలు అందుకుంటారు. మీ తెలివితేటలతో క్లిష్టమైన విషయాలను కూడా తేలికగా అర్థం చేసుకుని ఇతరులకు కూడా వివరిస్తారు.
ప్రేమికులకు మీ సంబంధంలో అవగాహన, పరిపక్వత పెరుగుతాయి. కేవలం సరదా మాటలే కాకుండా జీవిత లక్ష్యాల గురించి, భవిష్యత్తు గురించి మాట్లాడుకుంటారు. మీ బంధం ఒక కొత్త స్థాయికి చేరుకుంటుంది. మీ భాగస్వామికి మీరు ఇచ్చే గౌరవం, మద్దతు మీ ప్రేమను మరింత బలపరుస్తాయి. మొత్తమీద ఈ 3 రోజులు మేషరాశివారికి చాలా అనుకూలంగా, విజయవంతంగా ఉండబోతున్నాయి. మీ ధైర్యాన్ని, కమ్యూనికేషను సరిగా ఉపయోగించుకుంటే అద్భుతాలు సృష్టించగలరు. All the best. మేషరాశివారు ఈ 3 రోజులు సులభంగా పాటించగల పరిహారాలు. మొదటగా, మీ రాశికి అధిపతి అయిన కుజుడి అనుగ్రహం మీకు చాలా ముఖ్యం. దీనికోసం మీరు పెద్దగా కష్టపడాల్సిన పనేమీ లేదు. మీకు అండగా నిలిచే దేవుడు ఆంజనేయ స్వామి. ప్రతిరోజు కుదిరితే కనీసం ప్రతి మంగళవారం అయినా సరే హనుమాన్ చాలీసా చదువుకోండి లేదా కనీసం వినండి. అలా చేయడం వల్ల మీలో ఉన్న అనవసరమైన ఆవేశం, కోపం తగ్గి మీ శక్తి అంతా సరైన దారిలో పడుతుంది. దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్లి మీ శక్తి కొద్దీ ఓ 2 అరటిపండ్లు లేదా కాస్త బెల్లం ప్రసాదంగా పెట్టి దండం పెట్టుకోండి. ఆ స్వామి అండ మీకు ఎప్పుడూ ఉంటుంది. అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా మీకు అద్భుతంగా పనిచేస్తుంది. ఆయనను తలుచుకోవడం వల్ల ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కొనే ధైర్యం, ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతాయి. ఇక రెండోదిగా, మీరు చేసే చిన్న చిన్న పనులు కూడా మీకు మంచి ఫలితాలనిస్తాయి. ముఖ్యంగా మంగళవారం నాడు ఎవరికైనా పేదవారికి కందిపప్పు దానం చేయడం చాలా మంచిది. అది కూడా కుదరకపోతే ఎర్రటి పువ్వులను దేవుడికి పెట్టండి. మీ ఇంట్లో వాడే వస్తువుల్లో ఎరుపు రంగు ఉండేలా చూసుకోవడం కూడా మీకు కలిసివస్తుంది. మీ తోబుట్టువులతో, ముఖ్యంగా అన్నదమ్ములతో సఖ్యతగా ఉండండి. వారికి ఏదైనా అవసరమైతే సహాయం చేయండి. వాళ్ల ఆశీర్వాదం మీకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. చివరిగా, మీరు మీ ప్రవర్తనలో చేసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన మార్పులు ఉన్నాయి. మీలో శక్తి, ధైర్యం చాలా ఎక్కువ. కాని కొన్నిసార్లు ఆతృత, ముందు వెనుక ఆలోచించకుండా మాట్లాడటం వల్ల ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఏ పని చేసినా, ఎవరితో మాట్లాడినా ఒక్క క్షణం ఆలోచించడం అలవాటు చేసుకోండి. మీకున్న శక్తిని వ్యాయామం, ఆటలు లేదా యోగా వంటి వాటిపై పెట్టండి. అలా చేస్తే మీ ఆరోగ్యం బాగుంటుంది, మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. ఎప్పుడూ తల ఎత్తుకుని ధైర్యంగా ముందుకు సాగండి. కాని ఆ ధైర్యం అహంకారంగా మారకుండా చూసుకోండి. ఈ చిన్న చిన్న మార్పులు చేసుకుంటే చాలు, గ్రహాలు మీకు ఎప్పుడూ మేలే చేస్తాయి. మీరు అనుకున్న విజయాలను సులభంగా అందుకుంటారు. మేషరాశివారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే మా కొత్త వీడియోలు మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.